బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రంచే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన సాగుతుందని మాజీ డిప్యూటీ సీఎం రాజన్న దొర మండిపడ్డారు. దళిత, గిరిజన ఎంపీలకు, ఎమ్మెల్యేలకు రక్షణ కనిపించడం లేదన్నారు. సాలూరులో ఆయన మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు పాలన విధ్వంసం సృష్టిస్తూ హత్యాకాండకు ప్రోత్సహిస్తుందని విమర్శించారు. ప్రజాస్వామ్య పాలనలో red book రాజ్యాంగాన్ని అమలు చేసి పాలన సాగించడం చాలా బాధాకరమని రాజన్న దొర అన్నారు. ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచిన సూపర్ సిక్స్ పథకాలను కూటమి ప్రభుత్వం అమలు చేయాలన్నారు. ఈ సమావేశంలో జిల్లా పరిషత్ చైర్మన్ ఎం శ్రీనివాసరావు పాల్గొన్నారు.
ఎందుకంటే చంద్రబాబు చెప్పినా లోకేష్ చెప్పిన ఉపయోగం ఉండదు. అందరూ పవన్ కళ్యాణ్ గారికి ఎందుకు చెప్తున్నామంటే ఆయనకు సినిమా చేస్తే వంద కోట్లు వస్తుంది, దాన్ని ఎదిరిచిపెట్టేసి వచ్చారు కాబట్టి ప్రజల కోసం మంచి చేస్తారని ఒక నమ్మకం ఆయన మీద ఉంది కొంతవరకు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారికి చెప్తున్నాం, చంద్రబాబు చెప్పినా జరగదు, లోకేష్ చెప్పినా జరగదు. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీరు ఎన్నో చెప్పారు, ఎన్నో మాట్లాడారు, దయచేసి చూడండి, ఒకసారి కళ్ళప్పగించి చూడండి ఏం జరుగుతుందో రాష్ట్రంలో. మీ ఏ ఆడపిల్లల గురించి మాట్లాడుతున్నారో అందులో గిరిజన పిల్లలు ఇద్దరు ఉన్నారు. మచ్చముర్రి నంద్యాల జిల్లాలోని అడ్రస్లే దొరక సభం కూడా దొరకకుండా చేశారు. అదే విజయనగరం జిల్లాలోని రామభద్రపురం మండలంలోని రాయవలస పంచాయతీలో జీలికవలస సంబంధించి గిరిజన అమ్మాయి కూడా జరిగింది. నిన్న మొన్న కూడా తిరుపతిలో కూడా జరిగింది. ఇలా చాలా ఉన్నాయి చెప్పుకుపోతుంటే. కాబట్టి దయచేసి కనీసం పవన్ కళ్యాణ్ గారేనే ఈ రాష్ట్రానికి ఈ ప్రజలకి మేలు మంచి చేస్తారని నేను ఆ ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్న పవన్ కళ్యాణ్ గారికి కోరుతూ, ఈ రాష్ట్రం అల్లోకల్లోలం అయిపోతుంది. అసలు చట్టాలు ఎంపీ చేస్తారు, ఆ చట్టము ఏం చెప్తుందో అదే ఆ చట్టం ప్రకారం పోలీసులే రక్షణ ఇవ్వలేకపోతున్నారు, అయితే ప్రభుత్వం రక్షణ ఇవ్వలేకపోతున్నారు. సీనియర్ ఎంపీ మిథున్ రెడ్డి గారు, రెడ్డప్ప గారు మాజీ ఎంపీ, దళిత ఒక దళిత ఎంపీ. ఇదా మీరు చేసేది? దళితుల మీద దొరికామా? మాకందరికీ భయంగా ఉంది. కాబట్టి గౌరవ ముఖ్య మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానమంత్రి గారికి లేఖ రాశారు, గవర్నర్ గారు కూడా లేఖ రాయండి, భారత రాష్ట్రపతి గారు కూడా రాయండి, రేపు శాసనసభలో కూడా చెప్పండి, మన ఎంపీల చేత కూడా అడిగించండి. ఇక్కడ జరుగుతున్న ఘోరాలు, నేరాలు, అఘాయిత్యాలు, హత్యలు, మానాలు, మడ్డభంగాలు ఇవన్నీ కూడా కేంద్రం దృష్టికి వెళ్ళేటట్టు చేయాలని.